దేవుడి ఉంగరాలు ధరిస్తున్నారా? ఈ విషయాలు మీకోసమే. ఈ మధ్య కాలంలో మెడలోని చైన్స్కి, హారాలకు, నెక్లెస్లకు, చేతికి పెట్టుకునే ఉంగరాలకు దేవుడి ప్రతిమలున్న వాటిని ధరిస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఇది ఒక ఫ్యాషన్గా మారింది. ట్రెడిషనల్ గోల్డ్ ధరించడం మంచిదే, కానీ వీటిని ధరించాక కూడా కొన్ని రకాల పద్ధతులు ఉంటాయి. అవి పాటించకపోతే మాత్రం వాటిని ధరించడం వలన లాభాల కంటే నష్టాలే ఎక్కువగా ఉంటాయి. మరి ఆ నియమాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. దేవుడి ఉంగరాలు ధరించే ముందు పూజలు, అభిషేకాలు ధరించాలి. అప్పుడే మీరు ధరించే వాటికి శక్తి వస్తుంది. మరి దేవుడి ఉన్న ఉంగరాలు ధరిస్తే ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకోండి. ఇలా ధరించాలి. దేవుడి ప్రతిమ ఉన్న ఉంగరాలు చాలామంది ధరిస్తూ ఉంటారు. కానీ వీటిని ఎలా ధరించాలో కూడా తెలీదు. ఏదైనా గుడిలో పూజ చేయించి ధరించాలి. అలాగే దేవుడి ప్రతిమ తల, చేతి మణికట్టు వైపు ఉండేలా ధరించాలి. చేతి పిడికిలి బిగించి చూస్తే కాళ్ళు కిందకు ఉండాలి. ఇలా ధరిస్తే మంచిది. మాంసాహారం తినకూడదు. చాలా మంది చేసే తప్పు ఏంటంటే చేతికి దేవుడి ప్రతిమ ఉన్న ఉంగరాలను ధరించి మాంసాహారం తినేస్తారు. ఇది చాలా తప్పు. ఇంట్లో ఎలా మాంసాహారం వండితే దేవుడికి దూరంగా ఉంటారో అలాగే ఈ రింగ్స్ కూడా అంతే. మీరు మాంసాహారం తినేటప్పుడు ఉంగరాలు తీసేయడం మంచిది. మద్యపానం, ధూమపానం. దేవుడి ఉంగరాలు పెట్టుకుని ఎన్నో తప్పులు కూడా చేస్తూ ఉంటారు. వాటిల్లో ధూమపానం, మద్యపానం కూడా ఒకటి. ధూమపానం, మద్యపానం చేసేటప్పుడు కూడా గాడ్ రింగ్స్ ఏమన్నా ఉంటే తీసి జాగ్రత్తగా ధరించాలి. ఇంట్లో దేవుడు ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటామో ఒంటిపై దేవుడికి సంబంధించిన వస్తువులు ఉన్నా అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి దేవుడి ప్రతిమ ఉన్న ఉంగరాలను కేవలం పూజల సమయంలో ధరించడం మంచిది. రోజువారీ ధరించడం అంత మంచిది కాదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.